Hi viewers, నిన్న నంద్యాల జిల్లాలో పగిడ్యాల మండలం ఎల్లాల గ్రామానికి చెందినటువంటి వాసంతి అనే చిన్నపిల్ల ఆ ముచ్చుమర్రి దగ్గర ఉన్నటువంటి ఎత్తిపోతల పథకం దగ్గర కాలువలో పడిపోయింది. పడిపోయింది, పడేశారు. 6th class వాళ్ళు, 7th class వాళ్ళు ఆ పిల్లని రేప్ చేశారు అనుకున్నాం కదా. ఇప్పుడు విచారణలో మరిన్ని విషయాలు ఏంటంటే, మొన్న 7వ తారీఖున వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ఇంటి దగ్గరనే ఉన్నారు. ఈ పిల్ల కూడా ఇంటి దగ్గరనే ఉంది. ఆడుకుంటూ వీళ్ళ ముచ్చుమర్రి ఆ స్కూల్ ప్రాంగణం దగ్గర ఒక పార్క్ అనేది ఉంటే ఆడకు వెళ్తున్నా అని చెప్పి వచ్చిందట. పార్కుకు వచ్చింది, ఆడుకుంది. ఈవెన్ ఇప్పుడు నంద్యాల ఎంపీ ఉన్నారు కదా బైరెడ్డి శబరి, వాళ్ళ సొంతూరు కూడా ముచ్చుమర్రి. ఓకే సరే, ఆ పార్క్ దగ్గర ఆడుకుందట. ఆ తర్వాత ఆ ఫ్రెండ్స్ అంతా వెళ్ళిపోయినారు. ఈ ఒక అమ్మాయి ఆడ ఆడుకుంటుంది. ఇక అప్పుడు ఇప్పుడు లేటెస్ట్ వచ్చిన అప్డేట్ ఏంటంటే, ఎవరైతే ఈ బాలిక మీద అత్యాచారం పాల్పడున్నారో, నిన్న మనం మాట్లాడినప్పుడు 6th class వాళ్ళు ఇద్దరు, 7th class వాళ్ళు ఒకడు అనుకున్నాం కదా. ఇప్పుడు వీళ్ళు చెప్తుంది ఏంటంటే ఏజీ 14 to 15 మధ్య అంటున్నారు. అంటే వాళ్ళు చిన్నప్పుడు స్కూల్కి వెళ్లకుండా ఉండి తర్వాత లేట్గా జాయిన్ అయిన వాళ్ళు అయ్యి ఉండాలా, వాళ్ళు చదివే క్లాసులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ రాంగ్ అన్న వచ్చినారు. బట్ ఏజ్ అయితే 14 నుంచి 15 సంవత్సరాల మధ్య. అంటే వారికి స్మార్ట్ ఫోన్లో ఉన్న చెత్త చెదారం గలీజ్ కంటెంట్ చూసి కామంతో కళ్ళు మూసిపోయి మదమెక్కి వాంటెడ్గా కావాలని చేసింది ఇదంతా. తర్వాత వాళ్ళకి ఆ అమ్మాయిని అక్కడి నుంచి మాటలు చెప్పేసి వాళ్ళతో పాటు తీసుకెళ్తున్నారు. ఎటు ఈ ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం సైడ్ పట్టుకెళ్తున్నారు. దారిలో ఒక కిరాణా కొట్టు, ఆ కిరాణా కొట్టులోనే ఒక ఆయన దగ్గర ఆ పిల్ల కొనిపించారు, వాళ్ళు కొనుక్కున్నారు. ఆయన అతను చూశారు. సర్లే తెలిసిన పిల్లలు కదా, స్కూల్లో ఆడుకుంటున్నారేమో అనుకున్నాడు, ఆదివారం కదా. Then ఇక ఆ తర్వాత వీళ్ళు ఆ పిల్లను చోటుకు తీసుకెళ్ళి అత్యాచారం చేశారు. నిన్న మనం అనుకున్నది ఏంటి, అత్యాచారం చేసిన తర్వాత ఆ పిల్ల వచ్చేసి అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతే భయపడి చనిపోయిందని పడేశారని అనుకున్నాం, లేదా చనిపోయింది అని చెప్పేసి పడేశారని అనుకున్నాం. ఆ అమ్మాయి బతికే ఉంది. బతికున్న అమ్మాయిని దారుణంగా గొంతు పిసికి వీళ్ళే చంపేశారు. ఎక్కడ చెప్పిద్ది ఇంకా అని చెప్పేసి. అంటే వాళ్ళు నిజంగానే ఏదన్నా మత్తు పదార్థాలు కూడా తీసుకుని ఉండొచ్చు. అంత దారుణంగా ఆ అమ్మాయిని అత్యాచారం చేసి గొంతు పిసికి చంపి ఆ తర్వాత మరల ఈ ఎత్తిపోతల పథకంలో కాలువలో వేస్తే తేడా కొట్టిద్దని, దొరకకూడదని వాటర్ ఫ్లో ఎక్కువ ఎక్కడుందో చూసి అక్కడ ఏవైతే ఈ లిఫ్ట్కి సంబంధించేసి ఉన్నాయో అక్కడ అవతల దానిలో వేశారు. అది వచ్చేసి ఆల్మోస్ట్ కృష్ణానది అన్నట్టు ఫ్లోటింగ్ అనేది అక్కడ ఎక్కువ ఉండిద్దట. అక్కడ వేశారండి ఆ అమ్మాయిని.
తర్వాత నిన్న ఎవరో క్వశ్చన్ అడిగారు, వీళ్ళని ఎలా తెలిసిందండి అని. ఈమె ఆదివారం నైట్ చూశారు ఇక్కడ రాలేదు, కంప్లైంట్ ఇచ్చారు. తర్వాత సోమవారం ఈ బైరెడ్డి శబరి ఏదో పర్యటనలో ఉన్నారు ఆ నియోజకవర్గంలోనే, ఆడదాకా వెళ్ళి చెప్తే ఇమీడియట్గా పోలీసులు చెప్తే పోలీసులు అప్పటి నుంచి వెతుకులాట ప్రారంభించారు. ఈ వెతుకులాట ప్రారంభించిన పోలీసు జాగిరాలు కుక్కలు ఉంటాయి కదా, అవి మొత్తం వెతుకులాడుతూ వెతుకులాడుతూ ఉన్నాయి. అప్పుడు ఆ ఎత్తిపోతల పథకం దగ్గరకు వెళ్ళి అక్కడ ఆ కుక్క తచ్చాడుతూ తచ్చాడుతూ ఉంది. ఆన్ the వేలో ఉన్న షాపులు కానీ మిగతా ఏమైనా చూస్తే ఈ బడ్డీ కొట్టు కనిపించింది. అప్పుడు వాళ్ళని అడిగారు, అప్పుడు ఆయన చెప్పున్నాడు, ఏమయ్యా ఒక పసిపిల్ల కనిపించలేదయ్యా, కుక్కలు చూస్తే ఇటు వచ్చున్నాయి ఏంటంటే, మొన్న ఆదివారం రోజు ముగ్గురు పిల్లలు పసిపిల్లని తీసుకొని ఇటే వచ్చినారు, షాపులో కొనుక్కున్నారని చెప్పేసి అన్నాడు. అవునా, ఎవరు ఏంటి అన్నప్పుడు ఆయన చెప్పిన ఆనవాళ్ళని బట్టి రిమైనింగ్ వాళ్ళని అడిగితే అరే పలానా పిల్లలు అంటే అప్పుడు వాళ్ళని తీసుకొచ్చారు. అప్పుడు ఆ పిల్ల నా కొడుకులు చెప్పున్నారు, మేమే చేసాము, ఇంకా భయం వేసి చంపేసి పడేసాము అన్నారు. ఇక వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. లోపల నుంచి విశాఖపట్నం నుంచి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని తీసుకొచ్చినారు. స్పెషల్ బోట్స్లో మొత్తం జల్లెడ పడుతూ ఉన్నారు. ఇవాళ నాలుగో రోజా ఐదో రోజా ఇప్పటికీ ఆ పాపకు సంబంధించి ఏ ఆనవాళ్ళు దొరకలేదు. ఇప్పుడు చెప్పండి, వీళ్ళని పిల్లలనాలా లేదు ఈ కొత్త చట్టాలు భారతీయ న్యాయ సంహితలు అవన్నీ ఇవన్నీ అవే లేదా పోక్సో యాక్ట్ కింద అవే వీటి కింద తీసుకొచ్చి వీళ్ళని ఎన్కౌంటర్ చేసి పడేయాలా చెప్పండి. నిన్న పెట్టే వీడియో ఈరోజు కూడా కింద కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. నేను మరలా చెప్తున్నా, కొంచెం బుద్ధి జ్ఞానం ఉన్నా, కడుపుకు అన్నం తింటూ ఉన్నా, మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నా, రాజకీయాలు కొంచెం దూరంగా ఉండి ఇటువంటి వాడు కామెంట్లు పెట్టండి. అరే మీరు జగన్ గురించి అవటం మర్చిపోయారేంటి ఇందులో? ఏ జగన్ వాళ్ళు ఇదంతా అంత ఎర్రిపప్పలా కనిపిస్తాను నేను, నాకు అర్థం కావట్లా. ప్రతి వీడియోలో కూడా చాలా రెస్పాన్సిబుల్గా నేను ఉన్నటువంటి అంశాలు చెప్తూ ఉన్నా. పొలిటికల్గా అన్నప్పుడు జగన్ చేసే అరాచకాలు అకృత్యాలు అన్నీ కూడా చెప్తూనే ఉన్నా గతంలో. ఇప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉండి కూడా ఎంత నీచంగా బిహేవ్ చేస్తారో చెప్తూ ఉన్నా. అలాంటిది ఇంకా జగన్ అసలు వెనకేసుకొస్తారేంటి మీరు? ఇంత సీరియస్ టాపిక్లో కూడా మీరు జగన్ మర్చిపోయారే, జగన్ వల్ల ఇదంతా అని ఎటకారం చేస్తారేంటి? జగను ఆ ట్యాబ్లు ఏమైతే ఇచ్చినాడో పిల్లలకి, దానివల్ల ఇటువంటి ఘటనలు జరుగుతున్న విషయం మీకు తెలుసా? ఆ ట్యాబ్లో పని చెత్త కంటెంట్ వల్ల ఇటువంటి ఘటనలు పాల్పడన్న విషయం మీకు అర్థమవుతుందా? అయినా సరే నేను జగన్ టాపిక్ టచ్ చేయాలి ఎందుకులే అని చెప్పేసి, బట్ వాంటెడ్ కావాలని ఇరిటేట్ చేస్తే ఎట్లా అండి? కొంచెం ఆలోచించండి. మనం సమాజంలో బతుకుతున్న అడవిలో కాదు. అండ్ మరలా చెప్తున్నా, మీరు ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు కాక, మీకు ఉండాల్సింది అభిమానం తప్ప బానిసత్వం కాదు. బానిసలుగా ఉన్న ఆడ మగ ఎవరైనా సరే గుర్తుంది, చిన్నైనా పెద్దయినా బానిసలుగా బతుకుతూ ఒక పార్టీకి ఊడిగా చేస్తాను మీరు కనుక అన్నట్టయితే మీరు బతకడం వేస్ట్. మీరంటే సమాజానికి నష్టం తప్ప వేరేది కాదు. మీ కుటుంబం కూడా మీ వల్ల ఇబ్బంది పడతారు.